Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు రెండు అమ్మకానికి వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లా పాలకొల్లు నుంచి అమ్మకానికి పెట్టారు రైతు. ఫ్రెండ్స్, మంచి ఎద్దులు, చూస్తుంటే ఒంగోలు జాతిలా కనిపిస్తున్నాయి. వీటి యొక్క డీటెయిల్స్ పూర్తిగా పెట్టలేదు. సో వీడియో పెట్టాడు, అమ్ముతా అని చెప్పాడు. సో ఫ్రెండ్స్, అడ్రస్ చెప్పాడు రైతు. రైతు నెంబర్ అయితే టైటిల్లో పెడతాను. ఒకవేళ కావాల్సి ఉంటే ఇలాంటి ఎద్దులు ఇసుక బండ్లకి, వ్యవసాయానికి ఎవరైనా కావాల్సి ఉంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఎద్దులు అయితే మంచి బలంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. బురదలో కూడా మంచిగా లాగుతున్నాయి బండి. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి ఎద్దులు, కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530. ఇది ఛానల్ నెంబర్. దగ్గర ఉన్న వీడియోస్ ఫొటోస్ పెట్టండి. వీటి యొక్క రేట్ వచ్చేసి 1,60,000 చెప్పారు, ఇంకా తగ్గుతారు.